అందరికీ నమస్కారం. ఎక్కడ వెతకాలి అనే కథను వివరించుకుందాం. వివరిస్తున్నవారు balasubramanyam kalavalapalli. ఒక వ్యాపారి ఒకసారి ఎంతో డబ్బు తీసుకుని రైలులో మొదటి తరగతిలో ఢిల్లీకి ప్రయాణమై వెళ్తున్నాడు. అతడు 2 రాత్రులు రైలులో ఉండాలి. ఆ వ్యాపారికి ఎదురుగా ఒక దొంగ కూడా ప్రయాణం చేస్తున్నాడు. రాత్రి పడుకోబోయే ముందు ఆ వ్యాపారి తన వద్ద ఉన్న డబ్బును లెక్కించుకోసాగాడు. అది చూసి దొంగ ఆ పైకాన్ని ఎలాగైనా సరే కాజేయాలి అని పథకం వేసుకున్నాడు. మొదటి రోజు రాత్రి వ్యాపారి నిద్రపోయాక దొంగ మెల్లగా వ్యాపారి పెట్టె, పడక అన్నింటినీ క్షుణ్ణంగా వెతకడం మొదలుపెట్టాడు. కానీ ఎంత వెతికినా అతనికి ఆ డబ్బు కనిపించలేదు. దొంగ హతాశుడైపోయాడు. మరునాడు ఉదయం దొంగ ముఖం కడుక్కొని వచ్చేసరికి ఆ వ్యాపారి తాపీగా కూర్చొని డబ్బును లెక్క పెట్టుకోవడం చూశాడు. ఆ దృశ్యం చూసి దొంగ దిగ్భ్రమ చెందాడు. అయినప్పటికీ రైలు ఢిల్లీ చేరడానికి ఇంకా ఒక రోజు ఉంది కదా, ఈరోజు రాత్రి ఎలాగైనా ఈ వ్యాపారి డబ్బును తస్కరించి తీరుతాను అని దృఢంగా నిశ్చయించుకున్నాడు. రెండవ రోజు రాత్రి రానే వచ్చింది. వ్యాపారి ఆదమరచి నిద్రపోతున్నాడని రూఢి చేసుకున్న తరువాత దొంగ మళ్ళీ అన్వేషణ ప్రారంభించాడు. ఎంత వెతికినప్పటికీ నాటి ప్రయత్నంలోనూ అతనికి నిరాశే మిగిలింది. తన దురదృష్టాన్ని అతడు కసితీరా తిట్టుకున్నాడు. మరునాడు ఉదయం దొంగ కాలకృత్యాలు తీర్చుకొని వచ్చేసరికి ఆ వ్యాపారి ఉత్సాహంగా డబ్బును లెక్కించుకోవడం కంటబడింది. ఆ దృశ్యం చూడగానే దొంగకు పట్టరాని కోపం వచ్చింది. అతడు వ్యాపారిని కొరకొరా చూస్తూ, మీరు ఈ డబ్బును ఎక్కడ దాచి ఉంచారు? ఎంత వెతికినా నాకు కనిపించలేదే అన్నాడు. అందుకు ఆ వ్యాపారి మందహాసం చేస్తూ, నా డబ్బును నువ్వు కాజేయడానికి తప్పక ప్రయత్నిస్తావని గ్రహించుకోవడంతో డబ్బును నీ తలగడ అడుగున పెట్టి ఉంచాను. నీ వస్తువులను ససేమిరా వెతకవని నాకు బాగా తెలుసు అని జవాబిచ్చాడు. భగవంతుడు మన హృదయంలోనే కొలువు తీరి ఉంటాడు, బయట లేడు. బాహ్యంలో భగవంతుడి కోసం వెతకడం నిష్ప్రయోజనం. మనం అంతర్ముఖులమైతేనే భగవంతుడు మనలోనే విరాజిల్లుతూ ఉన్నాడు అనే నిజం గ్రహించగలుగుతాం.